Hello everyone, welcome to our channel travel with Jagadish. మీరు కనుక మారేడుమిల్లి వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో మారేడుమిల్లి గురించి మొత్తం కంప్లీట్గా అయితే డిస్కస్ చేసుకుందాం. అసలు మారేడుమిల్లి ఎలా వెళ్ళాలి, అక్కడ దొరికే ఫుడ్ ఏంటి, అక్కడ రూమ్స్ ఎలా అవైలబుల్లో ఉంటాయి, అక్కడ చూడాల్సిన ప్రదేశాలు ఏంటి, ఇలా కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ ఈ వ్లాగ్లో అయితే తెలుసుకుందాం. మా ట్రావెల్ అయితే మాత్రం మా జర్నీలో భాగంగా మా ఊరు కైకలూరు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అసలు మారేడుమిల్లి ఎలా వెళ్ళాలి? మారేడుమిల్లి వెళ్ళడానికి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి భద్రాచలం మీద నుంచి, రెండు రాజమండ్రి మీద నుంచి. మీరు కనుక హైదరాబాద్ నుంచి వస్తే మాత్రం నేను రాజమండ్రి రూటే ఖచ్చితంగా ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే మీరు వెళ్ళే మార్గంలో rampachodavaram ఇంకా చాలా ప్రదేశాలు చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి. ఏలూరు అయితే చేరుకున్నాం. ఏలూరు నుంచి మేము ఇప్పుడు రాజమండ్రి వెళ్ళడానికి హైవే అయితే ఎక్కడం జరిగింది. ఈరోజు వెదర్ అయితే మాకు చాలా బాగా సపోర్ట్ చేసింది. చాలా చల్లగా మా జర్నీకి హ్యాపీగా పీస్ఫుల్గా అనిపించింది. రాజమండ్రి ఎంటర్ అవుతుంగానే మనకి గోదావరి బ్రిడ్జ్ welcome అయితే చెప్తుంది. ఆ గోదావరి వ్యూ, ఆ బ్రిడ్జ్ మీద జర్నీ చాలా అంటే చాలా ఆహ్లాదభరితంగా ఉంటాయి. అక్కడైతే మేము కాసేపు ఆగడం జరిగింది. ఆగి అక్కడ పిక్స్ అయి తీసుకొని కొంచెం మళ్ళీ అక్కడ నుంచి మా జర్నీని అయితే ముందుకు కొనసాగించాం. రాజమండ్రి వచ్చిన తర్వాత రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో నుంచి మనం rampachodavaram అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మేము కూడా అదే రూట్లో rampachodavaram అయితే రావడం జరిగింది. రాజమండ్రి నుంచి 61 కిలోమీటర్స్ జర్నీ తర్వాత rampachodavaram అయితే విలేజ్ చేరుకున్నాం. ఇక్కడ ఫుడ్ అయితే తీసుకొని ఇక్కడ నుంచి మనం ఇప్పుడు రంపా వాటర్ ఫాల్స్కి అయితే జర్నీని స్టార్ట్ చేసాం. ఇదే rampachodavaram village. ఇప్పుడు మనం వెళ్ళే రోడ్డు రంపా వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు ఎగ్జాక్ట్గా జర్నీ చేశాక రంపా వాటర్ ఫాల్స్ అయితే వస్తుంది. ఈ మార్గం మధ్యలో మనకి ఒక మంచి హిడెన్ ప్లేస్ అయితే ఉంది. మీరు ప్రోమోలో చూసిన పిల్లలు ఎంజాయ్ చేసిన ప్లేస్ అయితే అదే. ఆ ప్లేస్ని అయితే మిస్ కాకుండా ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
Hand on the wheel, got my pistons pumping, all 800 horses running. Oh, baby. 125 in the middle of the night, got my engine thundering. Dream machine, racing queen, I'll take you wherever you wanna go. Let's go to town, break the speed of sound. Tonight we all know.
Rampa water falls దగ్గర ఎంట్రీ టికెట్ అయితే 20 రూపాయలు అయితే తీసుకుంటారు పర్ హెడ్కి వచ్చి.
ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ వరకు కూడా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. మనం నడుచుకుంటూ ఎంత దూరం అయితే వెళ్తామో అంత బ్యూటిఫుల్ వ్యూ అయితే మనకి చూడొచ్చు. కొంచెం కష్టమైనా సరే మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళి రీచ్ అవ్వండి. ఫైనల్గా మనం రంపా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడే రంపా వాటర్ ఫాల్స్ దగ్గర పక్కన టెంపుల్ కూడా ఒకటి ఉంటుంది. రంపా వాటర్ ఫాల్స్ దగ్గర కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత మేము తెచ్చుకున్న ఫుడ్ అయితే తినేసి ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరాం. rampachodavaram నుంచి మన జర్నీని మళ్ళీ స్టార్ట్ చేసిన తర్వాత మారేడుమిల్లికి ముందుగా మనకి ఆన్ the వేలో భూపతిపాలెం రిజర్వాయర్ అయితే వస్తుంది. ఆ భూపతిపాలెం రిజర్వాయర్ అయితే మీరు వ్యూ ఇప్పుడు చూడొచ్చు. చుట్టూ కొండలు, మధ్యలో వాటరు, మధ్యలో నుంచి రోడ్డు, చాలా ఆహ్లాదభరితంగా ఉంటుంది. ఇక్కడ కాసేపు మా టైం స్పెండ్ చేసి కొన్ని పిక్స్ దిగి మళ్ళీ ఇక్కడ నుంచి మా జర్నీని ముందుకు కొనసాగించాం. ఈవినింగ్ కల్లా మారేడుమిల్లి చేరుకొని మారేడుమిల్లి నుంచి గుడిసె వెళ్ళాలనేది మా టార్గెట్. ఇక్కడ నుంచి మన జర్నీ పాపికొండ రిజర్వ్ ఫారెస్ట్లో మళ్ళీ ముందుకు సాగుతుంది. మార్గ మధ్యలో మనకి చాలా కోతులు రోడ్ల మీద నుంచొని కనిపిస్తాయి. మనం మారేడుమిల్లి అయితే చేరుకున్నాం. మారేడుమిల్లి అయితే ఇలా ఉంటుంది. ఇక్కడే మనకి గుడిసె వెళ్ళడానికి కావాల్సిన టెంట్లు కానీ, బ్యాంబో బిర్యానీ కానీ, బ్యాంబో చికెన్ కానీ, ఇంకా మనం అక్కడ క్యాంప్ ఫైర్ వేసుకోవడానికి కర్రలు కానీ అన్నీ ఇక్కడే అవైలబుల్లో ఉంటాయి. అండ్ జీప్ సర్వీసులు కూడా ఉంటాయి ఇక్కడ నుంచి. యాక్చువల్గా నైటు ఇక్కడ నుంచి గుడిసె వెళ్ళి అక్కడ నైట్ టెంట్లో నైట్ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ అయి చూసి కిందకి రావడం జరుగుతుంది అందరూ. అయితే మనం నైట్ అయితే వెళ్ళడం లేదు ఇప్పుడు, ఎందుకంటే మీకు కెమెరా వ్యూ చూపించడం కోసం ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతాం ఇక్కడ నుంచి.
మారేడుమిల్లి నుంచి gudisa హిల్ స్టేషన్ వరకు 41 కిలోమీటర్ జర్నీ. ఈ 41 కిలోమీటర్ జర్నీ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మ్యాక్సిమం ఓ 30 కిలోమీటర్స్ దాకా కూడా రోడ్డు కొంచెం సాఫీగా వెళ్ళిపోతుంది. కానీ మిగతా 10 కిలోమీటర్స్ మాత్రం చాలా క్రూషియల్ కిలోమీటర్స్. అవి చాలా అంటే చాలా డేంజరస్గా ఉంటాయి రోడ్లు. ఒక్కోసారి వర్షాల కారణంగా పెద్ద పెద్ద గుంటలు కూడా పడిపోతూ ఉంటాయి. చాలా ఇబ్బందికరంగా ఉంటాయి రోడ్లు.
ఇది మారేడుమిల్లి నుంచి మనం gudisa వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు చూసారంటే చుట్టూ అడవి. ఇక
ఈ gudisa వెళ్ళే దారిలోనే కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్న బ్రిడ్జ్. ఆల్రెడీ రోడ్డు డైవర్షన్ అయితే ఉంది ఎదుర, కానీ మీకు ఇది చూపించడం కోసం కావాలని చెప్పి ఇటు అయితే రావడం జరిగింది.
ఇంకా నేను మీకు చెప్పిన క్రూషియల్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. ఈ బోర్డు చూశారు కదా, ఇక్కడ నుంచే చెక్ పోస్ట్ ఒకటి ఉంటుంది, గుడిసె చెక్ పోస్ట్. అంతకుముందు అయితే ఇక్కడ అమౌంట్ వసూలు చేసేవాళ్ళు కాదు, ప్రెజెంట్ అయితే అమౌంట్ వసూలు చేస్తున్నారు ఇక్కడ నుంచి. బైక్ అయితే 100 రూపీస్, కార్కి అయితే 200 రూపీస్, పర్ పర్సన్కి వచ్చేసి అయితే 50 రూపీస్. ఇక్కడ నుంచి రోడ్డు మొత్తం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది, హైట్స్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. కొన్ని కొన్నిసార్లు చాలామంది ఈ రోడ్స్ దగ్గరే ఈ రోడ్స్ చూసి భయపడి రిటర్న్ వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. చాలాసార్లు నేను చూశాను. అంతెందుకు, ఒకసారి మేము కూడా లోకల్స్ చెప్పినా వినకుండా మా సొంత ఎర్టిగా వెహికల్ వేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడైతే కారు చాలా అయితే చాలా డ్యామేజ్ అయింది ఈ గోతుల వల్ల, ఈ రాళ్ళ వల్ల. అందుకే అనుభవంతో చెప్తున్నాను, దయచేసి ఇక్కడికి ఎస్యూవీ వెహికల్స్ అయినా సరే కొంచెం బాగా గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఉన్న వెహికల్స్ అయితేనే మీరు గుడిసె తీసుకొని రావచ్చు. లేకపోతే కనుక మీరు మారేడుమిల్లిలో కంపల్సరీ అక్కడ జీపులు, బొలెరోలు ఉంటాయి, అవైతే మీరు రెంట్కి మాట్లాడుకోవచ్చు. ఇంకా ఇక్కడే నేను తోలుతున్న వెహికల్ కంట్రోల్ తప్పి పడిపోవడం అయితే జరిగింది. పక్కన పెద్ద గుంట ఉంది, ఆ గుంటలో పడిపోయాము అని కూడా అనుకున్నాం. చాలా భయం వేసింది, కానీ లక్కీగా గుంటలో అయితే పడలేదు. తర్వాత దాన్ని లేపడానికి నేను, సూర్య బ్రో కూడా కలిసి చాలా తిప్పలు పడ్డాం. ఇదంతా కూడా గుడిసె క్యాంపింగ్ స్పాట్. ఇక్కడ నుంచి మనకు కనిపిస్తుంది చూసారా, అది పుష్ప షూటింగ్ స్పాట్. అంతకుముందు పుష్ప మూవీలో చూసినట్టయితే మీరు ఆ రోడ్ మొత్తం ఉంటుంది. ఇదంతా కూడా ఇక్కడే గుడిసె క్యాంపింగ్ స్పాట్ ఇది. చాలా కొండలు, చుట్టూ మేఘాలు, సన్ రైజ్ టైంలో సన్ రైజ్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. మీరు చూసినట్లయితే కింద ఒక 4 హౌస్ ఇల్లులు కూడా ఉంటాయి. అది గుడిసె విలేజ్. అది కేవలం 4-5 ఇల్లులు ఉంటాయి అంతే. చాలా తక్కువ మంది జనం జీవిస్తూ ఉంటారు అక్కడ. అసలు ఇంత అడవిలో చుట్టూ కొండల మధ్య 4 ఇల్లులు, వాళ్ళైతే అసలు చాలా గ్రేట్ అక్కడ జీవించడం. మనమైతే ఈ సిగ్నల్స్ లేని ప్లేస్లో ఉండడం చాలా కష్టంగా భావిస్తాం. <laughs> చూడడం వరకు ఓకే, కానీ ఈ రోడ్డు అయితే మాత్రం మీరు కిందకి మాత్రం దింపమాకండి బండి. దింపితే మళ్ళీ ఎక్కడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఆ రోడ్లో మ్యాక్సిమం వెహికల్స్ ఏమి తిరగవు. అందుకే ఇక్కడ నుంచి ఇక వ్యూ స్పాట్ని మనం ఫుల్గా ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి మనం మారేడుమిల్లికి వెళ్ళాల్సి ఉంటుంది. మారేడుమిల్లికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మనం జలతరంగిణి వాటర్ ఫాల్స్ మరియు అమృతధార వాటర్ ఫాల్స్ అయితే కవర్ చేయాలి. కవర్ చేశాక మన 2 డేస్ మారేడుమిల్లి ట్రిప్ అయితే కంప్లీట్ అవుతుంది. రిటర్న్ జర్నీ ఇక్కడ నుంచి మన రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసి తిరిగి మళ్ళీ మారేడుమిల్లి అయితే రావడం జరిగింది. మారేడుమిల్లి నుంచి నెక్స్ట్ మనం జలతరంగిణి వాటర్ ఫాల్స్ కోసం బయలుదేరాం. ఇక్కడ నుంచి భద్రాచలం వెళ్ళే రోడ్లో జలతరంగిణి వాటర్ ఫాల్స్ మరియు అమృతధార వాటర్ ఫాల్స్ అయితే రెండు ఉన్నాయి. జలతరంగిణి వాటర్ ఫాల్స్ వచ్చేసి సమ్మర్లో అయితే మాత్రం మీకు వెళ్ళినా అనవసరం, అసలు వాటర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇది మ్యాక్సిమం రైనీ సీజన్లో అయితేనే కొంచెం వాటర్ కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు కూడా సేమ్ అదే సిచ్యువేషను. జలతరంగిణి వాటర్ ఫాల్స్లో వాటర్ లేదని చెప్పి లోపలికి కూడా అలౌ చేయట్లేదు. అసలు టికెట్ కౌంటర్ దగ్గరే చెప్పేస్తున్నారు వాటర్ లేదని చెప్పి. అందుకే మేము అక్కడ జస్ట్ అలా విజిట్ అయ్యి బయట నుంచి వీడియో తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి వెంటనే అమృతధార వాటర్ ఫాల్స్కి అయితే బయలుదేరాం. అలాగే ఈ వేలో మీకు చాలా వరకు కూడా మ్యాక్సిమం కోతులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మీరు బైక్ మీద కానీ వెళ్ళినా కార్ మీద వెళ్ళినా లగేజ్ అయితే మాత్రం మ్యాక్సిమం బయట పెడతానికి అవాయిడ్ చేయండి. మ్యాక్సిమం మీతో పట్టుకెళ్ళడానికి ట్రై చేయండి, కానీ కొంచెం కష్టంగా ఉంటుంది, తప్పదు. ఎందుకంటే మా బ్యాగులు కూడా మేము బైక్ దగ్గర పెట్టి వెళ్ళినప్పుడు మేము వచ్చేటప్పటికి కోతులు అవన్నీ కూడా మొత్తం కచడా కచడా చేసి వదిలి మొత్తం ఆ బ్యాగులన్నీ చింపేసి వాటికి ఆహారం కోసం అని చెప్పి వెతుక్కోవడం కోసం వాటన్నిటిని పాడు చేస్తే, ప్లస్ అలాగే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా మ్యాక్సిమం వీలైనంత వరకు కొంచెం స్లోగా వెళ్ళడానికి ట్రై చేయండి. వాటికి కోతులకి ఆహారం పెడతాం అలవాటు చేశారు జనం, టూరిస్టులు మనలాగా వెళ్ళిన వాళ్ళందరూ. వాటి కోసం ఆశగా అవి రోడ్ల మీదకి వస్తూ ఉంటాయి, వచ్చి చాలా వరకు కూడా చనిపోతూ ఉంటాయి. మధ్యలో మనకు ఒక వ్యూ పాయింట్ అయితే మాత్రం కనిపిస్తుంది. ఆ వ్యూ పాయింట్ అయితే అంతకుముందు గతంలో చాలా బాగుండేది. ప్రజెంట్ అయితే దానికి ఉన్న అదంతా కూడా డ్యామేజ్ అయిపోయి కొంచెం బాగాలేదు. ఇక్కడ నుంచి వ్యూ చూసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి, కానీ వ్యూ అయితే మాత్రం చాలా అదుర్స్, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి Amruthdhara water falls. Amruthdhara water falls వచ్చేసి మీకు రెండు వ్యూస్ అయితే ఉంటాయి. ఒకటి చాపరాయి టైప్లో జారే వ్యూ, ఇంకోటేమో పైనుంచి ఫాల్స్ పైనుంచి పడతా ఉంటాయి. సేమ్ రంపా వాటర్ ఫాల్స్ దగ్గర మనం ఎంత పైకి వెళ్తే అంత మంచి వ్యూ దొరికిద్దని ఎలా చెప్పానో, ఈ అమృతధార వాటర్ ఫాల్స్ కూడా మనం ఎంత డౌన్కి వెళ్తే అంత మంచి వ్యూ అయితే మనకు దొరుకుతుంది. ఇది డౌన్లోకి వెళ్ళేటప్పుడు చాలా ఈజీగా ఉన్నా సరే తిరిగి వచ్చేటప్పుడు మాత్రం చాలా చుక్కలు కనిపిస్తాయి. మనం అయితే చాలా దూరంగా నడవాల్సి ఉంటుంది ఇక్కడ.
ఈ రకంగా మన మారేడుమిల్లి ట్రిప్ని అయితే 2 డేస్లో కంప్లీట్ చేయొచ్చు. మనకి రూమ్స్ విషయంలోకి వస్తే మారేడుమిల్లిలో అయితే కూడా చాలా రిసార్ట్లు అయితే ఉన్నాయి. వనవిహారి అని కానీ, తర్వాత the Woods అని కానీ. The Woods అనేటప్పటికి అది కొంచెం కాస్ట్లీగా ఉంటుంది రేటు. వనవిహారి అయితే ముందుగా మనం బుక్ చేసుకోవాలి. ఇవే కాకుండా లోకల్స్లో రూమ్స్ కానీ, ఈ క్యాంప్ టెంట్లు కానీ ఏదైనా మ్యాక్సిమం 1500 లేదా 2000. ఏసీ రూమ్ అయితే 2000లో వస్తుంది 4 మెంబర్స్కి వచ్చేసి. నాన్ ఏసీ అయితే 1500 ఛార్జ్ చేస్తారు. రీజనబుల్గానే ఉంటుంది మ్యాక్సిమం. ఫుడ్ కూడా బ్యాంబో బిర్యానీ కానీ బ్యాంబో చికెన్ కానీ కొంచెం బాగుంటాయి. ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి కొంచెం కష్టంగానే ఉంటుంది ఇక్కడ. అందుకే మ్యాక్సిమం వీలైనంత వరకు ఓన్ వెహికల్స్లో రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే బస్ సర్వీసులు అవి కూడా చాలా తక్కువ ఇక్కడ. మీ ఓన్ వెహికల్ అయితే చాలా బెస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే కామెంట్ సెక్షన్లో నెక్స్ట్ ట్రిప్ ఏం ప్లాన్ చేయమంటారో కూడా మీ సజెషన్స్ ఇవ్వచ్చు నాకు. Thank you. ప్రతి ఒక్క కామెంట్కి నేనైతే రియాక్ట్ అవుతాను. Thank you very much.